Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక వరలక్ష్మి వ్రతం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మిత్ర ఆచూకీ తెలియటంతో లక్ష్మి అర్జున్ని తీసుకొని మరీ ఆ లొకేషన్కి అయితే వెళ్ళిపోతుంది కదా. ఇక్కడేమో అరవింద జయదేవాళ్ళు ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వివేక్, పెద్దమ్మ సంయుక్త గారు మీకేమైనా ఫోన్ చేశారా? ఉదయం నుంచి ఇంట్లో లేరు పెద్దమ్మ, ఫోన్ చేస్తుంటుంటే అస్సలు లిఫ్ట్ చేయటం లేదు, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే సంయుక్తకు మిత్ర ఆచూకీ తెలిసిందంట్రా, అందుకని మిత్రను తీసుకుని రావటం కోసం సంయుక్త అక్కడికే వెళ్ళింది అని చెప్పి అనగానే ఈ మాట విన్న మనీష షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఆ లక్ష్మి మిత్రను మరోసారి కాపాడి మిత్ర దగ్గర మంచి మార్కులు కొట్టేస్తుంటుంటే నేను ఒక పిచ్చిదానిలాగా చూస్తూ ఉండటమేనా? లేదు, లక్ష్మి కన్నా ముందు మిత్ర దగ్గరికి నేనే వెళ్ళాలి, మిత్రను కాపాడి రక్షించి ఇంటికి తీసుకొని వచ్చి మిత్ర చేత నేను మూడు ముళ్ళు వేయించుకోవాలంటే ఇదే ప్లాన్ చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మనీష దేవయానితోటి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి బ్రతికే ఉంది, నేను మీతో చెప్పలేదు అని చెప్పేసేసి ఇటు వివేక్ అలానే మన జాను వీళ్ళేమో అరవింద్తో డిస్కషన్ చేసుకుంటూ నిజం దాచినందుకు ఒకరికొకరు సారీలు అయితే చెప్పుకుంటూ ఉంటారా. అయితే ఇక లక్ష్మి అర్జున్ ఇద్దరు కూడా ఇది చాలా పెద్ద ఏరియా లక్ష్మి, ఎక్కడ మన మిత్రను దాచిపెట్టారో నాకైతే అర్థం కావటం లేదు అని అనగానే మిత్ర దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదా, ఒక రౌడీ వ్యక్తి ఇస్తాడు. ఆ ఫోన్ కింద పడిపోగానే ఆ ఫోన్లో నుంచి ఉల్లిపాయలే ఉల్లిపాయలే ఇనుప సామాన్లకు ఉల్లిపాయలే అన్న వాయిస్ అయితే వినిపిస్తుంది. ఇక వెంటనే అర్జున్ గారు ఈ ఆనియన్స్ అమ్మే వ్యక్తి ఎక్కడ ఉన్నారో మనం తెలుసుకున్నామే అనుకోండి, తప్పకుండా మిత్ర గారు అక్కడికే దగ్గరలో ఉన్నట్టు లెక్క అని అనగానే సరే లక్ష్మి టైం వేస్ట్ చేయొద్దు, నువ్వు అటెళ్ళు నేను విటెళ్తాను అని చెప్పేసి అర్జున్ ఒకవైపు లక్ష్మి ఒకవైపు ఇలా వెతుకుతూనే ఉంటారు. ఆ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోయి ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోవటంతో ఇక లక్ష్మికి అయితే మిత్ర ఉన్న దగ్గర నుంచి ఎటువంటి సిగ్నల్స్ అయితే రాకుండా ఉండటంతో లక్ష్మి ఆనియన్స్ అమ్మే వ్యక్తి గురించి వెతుకుతూ ఉంటుంది. ఇలా వెతుకుతూ ఉండటంతో చాలా సందులు గొంతులు అన్నీ తిరిగిన తర్వాత ఒక ఆనియన్ అమ్మే వ్యక్తి అయితే కనిపిస్తాడు. అన్నా అన్నా ఒక్క నిమిషం ఆగన్నా, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇంతకు ముందు ఏ సందులో నుంచి వచ్చావు, ఏ బస్తీలో నుంచి వచ్చావు అని అనగానే ఇప్పుడేనమ్మా, ఇదిగో ఆ కుడి సందు ఉంది కదా, ఆ లోపల నుంచి వస్తున్నానమ్మా, ఎవరో కొంటారనుకున్నాను కానీ ఎవ్వరూ కొనలేదు, అన్ని చెట్లు గిట్లు పాడైపోయిన ఇల్లు తప్ప ఇక ఏరియాలో మనుషులే లేరమ్మా అని అనగానే అవునా అన్నా, thank you thank you so much అన్నా అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి పరుగు పరుగున అటైతే వెళ్తూ ఉంటుంది.
ఈ లోపల అర్జున్ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. లక్ష్మి, నీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అనగానే, అవును అర్జున్ గారు, ఇప్పుడే ఆనియన్స్ వ్యక్తి కనిపించాడు. ఇదిగోండి మనం ఇప్పటిదాకా వెతికాం కదా, దాన్ని వెనక రైట్ సందులోనే మనకి ఇక చెట్టు పుట్టలు తప్ప మనుషులు కనిపించరు, ఆ ఏరియాకి వచ్చేసేయండి అని అనగానే అలాగే లక్ష్మి అని చెప్పేసేసి అర్జున్ ఒకవైపు, మన లక్ష్మి ఒకవైపు పరుగు పరుగున వస్తూ ఉంటారు. అయితే ఇక మొత్తానికి అదంతా స్ట్రీట్ అంతా వెతుకుతూ ఉండగా కొంతమంది రౌడీలు ఇద్దరు బయట ఉండటం, లోపలంతా పాడైపోయిన ఇల్లు ఉండటం గమనించి, అంటే అర్జున్ గారు మిత్ర గారిని ఇందుట్లోనే పెట్టారనమాట, పదండి వెళ్దాం, మిత్ర గారిని కాపాడుకుందాం అని అనగానే, చూడు లక్ష్మి, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఎందుకు అనుకుంటున్నావు? లోపల ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. మనం రౌడీలతో ఎలా పడితే అలా బిహేవియర్ చేస్తే అక్కడ మిత్ర ప్రాణాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అది కాదు ఇది కాదు అని ఎవరైనా మన మీదకు తిరగబడ్డారే అనుకో, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మిత్రను కాపాడుకోవటం కావాలి కాబట్టి వాళ్ళందరి అంతు తేల్చాలి అని చెప్పేసేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా డీల్ చేయాలి అని లక్ష్మి ఉన్ను అర్జును ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక మనీషాకి మిత్రను నేనే కాపాడాలి, మిత్రను నేనే కాపాడాలని బయటకు వస్తుంది కదా, వచ్చి వీళ్ళని ఫాలో అవుతూ ఇక వీళ్ళ ఫోన్ సిగ్నల్స్ ద్వారా అసలు వీళ్ళిద్దరూ ఏ ఏరియాలో ఉన్నారని తెలుసుకొని చివరాఖరకు తాను కూడా పరుగు పరుగున పరుగు పరుగున పూర్తిగా చెమటలు కక్కుకుంటూ అక్కడికైతే చేరుకుంటుంది. ఇక వెంటనే అక్కడికి చేరుకోవటంతో ఇక ఇద్దరు లోపలున్న రౌడీలను చితక్ కొట్టేసేసైనా సరే నేను నా భర్త మిత్రని కాపాడుకుంటాను అర్జున్ గారు, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనగానే వీళ్ళేమో ముందు నుంచి వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఒక్కసారిగా వెళ్ళేసరికి రౌడీలేమో అడ్డుపడతారు. ఇక అర్జున్ ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటే లక్ష్మి కూడా తనదైన స్టైల్లో ఒక పెద్ద పక్కనే ఉన్న ఒక దొంగని పట్టుకొని వాళ్ళను ఇష్టం వచ్చినట్టు చితక్ కొడుతూ ఉంటుంది. ఇలా చిన్నపాటి ఫైటింగే జరుగుతూ ఉంటుంది. అర్జున్ రౌడీలను చితక్ కొడుతూ ఉంటే లక్ష్మి తన భర్తను కాపాడుకోవడం కోసం అడ్డు వచ్చిన రౌడీలందరినీ చితక్ కొడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనీష తన చావు తెలివితేటలను అయితే చూపిస్తుంది. ఇలా ఒకరికొకరు తన్నుకుంటూ చచ్చిపోతూ ఉంటుంటే లోపలికి వెళ్ళి మిత్రకి ఎప్పుడు కూడా మొహానికి అది కట్టేస్తున్నారు కదా మొహం కనిపించుకోకుండా, ఈ మనీష ఏం చేస్తుంది, వెనక నుంచి వెళ్ళి మిత్ర నేను మిత్ర, నేను నీ మనీషాని మిత్ర, నిన్ను కాపాడుకోవటం కోసం నేనే పరుగు పరుగున వచ్చాను మిత్ర, నేను ఒక్కదాన్నే వచ్చాను, నీ గురించి మరి ఏ ఒక్కరూ రాలేదు మిత్ర, నేనే నిన్ను కాపాడడానికి వచ్చాను మిత్ర అని చెప్పేసేసి చేతికి ఉన్న కట్లన్నీ కూడా విప్పేస్తూ ఉంటుంది. ఇలా కట్లన్నీ విప్పేస్తూ ఉండగా ఇక మిత్ర చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇక కాసేపట్లో తన మొహం మీద ఉన్న స్కార్ఫ్ కూడా తీసేయబోతున్నారని చెప్పేసి హ్యాపీగా ఉండి ఇలా తప్పించుకుందాం అనుకునే లోపల రౌడీలు మిత్ర తప్పించుకుంటున్నాడు, మనీషా కట్లన్నీ తీసేసిందని చెప్పేసి తెలుసుకొని మనీషా చేసిన ఈ సోది యాక్టింగ్ మూలాన రౌడీలు వచ్చేసేసి ఒకరికొకరు ఫైట్ చేసుకుంటున్నా కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ మిత్ర మీద మనీషా మాటల మీద ఉండటంతో ఒక పెద్ద కత్తిని తీసుకొని నువ్వు మా నుంచి తప్పించుకోవడానికి వీల్లేదురా అన్నట్టు ఇక మిత్ర మీదకైతే వెళ్తారు. మిత్ర మీదకి అలా వెళ్ళేసరికి మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోయింది. అయిపోయింది, ఈ రోజుతో మిత్ర చాప్టర్ క్లోజ్ అయిపోయింది అన్నంతగా మనీషా షాక్ అయిపోతుంది. అయితే ఒక్కసారిగా అర్జున్ ఒకవైపు, మన లక్ష్మి ఒకవైపు అలానే ఫైట్ చేస్తూ ఉండగా ఆ రౌడీలు నిన్ను వదలనున్న ఈ రోజు నువ్వు నా చేతిలో చచ్చావి అని అనగానే లక్ష్మి షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. అర్జున్ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా మిత్ర పొట్టలోకి కత్తిని పొడిచే లోపల లక్ష్మి పరుగు పరుగున పరుగు పరుగున వచ్చి మిత్ర గారు అని చెప్పేసేసి అక్కడి నుంచి మిత్రను పక్కకు నెట్టేసేసి ఇక అతని ముందు లక్ష్మి అయితే నుంచుంటుంది. లక్ష్మి పొట్టలోకి ఆ చాకైతే కత్తి అయితే దూసుకు వెళ్తుంది. ఇక అర్జున్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇక గట్టి గట్టిగా అరిచి వాళ్ళందరి మీద కూడా గట్టిగా ఫైట్ చేయడంతో వాళ్ళందరూ తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక వెంటనే లక్ష్మి వచ్చేసి రక్తపు మడుగుల్లో ఉంటుంది. మరోపక్క మిత్ర శ్యామ్ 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 అని చెప్పేసి అంటూ ఉంటాడు. అర్జున్ కూడా అంతే, సంయుక్త గారు సంయుక్త గారు అని అంటున్నప్పటికీ కూడా సంయుక్త మిత్ర గారు మీకేం కాలేదు కదూ, మీకేం కాలేదు కదూ అని అంటూ ఉంటే మిత్ర నాకేం కాలేదు శ్యామ్, నాకేం కాలేదు అని అంటూనే ఉంటాడు. కానీ చివరాఖరకు లక్ష్మి కళ్ళైతే మూసేస్తుంది. ఇక వెంటనే అమాంతం మిత్ర సంయుక్తని పట్టుకొని ఇక వెంటనే సంయుక్త నీకేమీ కాదు, నీకేమీ కాదు అని చెప్పేసి హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారు. అరవింద, జయదేవ్, ఇక అర్జున్ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో ఇక దేవయాని, మనీషా వీళ్ళందరూ కూడా హాస్పిటల్ దగ్గరకైతే వచ్చేస్తారు. లక్ష్మిని ఎమర్జెన్సీ వార్డులో అయితే ఇక ఎక్కువగా బ్లీడ్ పోయిందని బ్లడ్ కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఇక ఒక 5 అవర్స్ గడిస్తే తప్ప ఏమీ చెప్పలేం తన బాడీ ట్రీట్మెంట్కి సహకరిస్తుందా లేదా అని. ఎందుకంటే తనకు చాలా బలంగా కత్తి గుచ్చుకొని చాలా వరకు బ్లడ్ లాస్ అయిపోయారు అని డాక్టర్స్ చెప్పడంతో ఇక అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే జయదేవ్ వాళ్ళు, ఇదేంటిది, నా కోడలు బ్రతికి ఉంది అని తెలిసి ఒక్క రోజు కూడా కాకముందే మళ్ళీ నా కోడలు చావు బతుకుల మధ్య ఉందా అని చెప్పేసి అరవింద ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఏవండి, నేను మిత్ర కళ్ళల్లో కన్నీళ్ళు చూడలేకపోతున్నానండి. ఇప్పుడే మిత్రకి తను లక్ష్మి కాదు, తను సంయుక్త కాదు, నీ భార్య లక్ష్మీరా అని చెప్పేస్తానండి అని అంటూ ఉంటే, వద్దు అరవింద, నాకు లక్ష్మి చాలాసార్లు చెప్పేస్తాను అంటే నా దగ్గర మాట తీసుకుంది. వద్దు మావయ్య గారు, ఆయన నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నారు. ఆయన భార్య గొప్పతనం, ఆయన భార్య విలువ ఎవరో చెప్తే తెలుసుకోవడం ఏంటి మావయ్య గారు? ఆయనంతలా ఆయన ప్రేమ చూపించాలి, ఆయనంతలా ఆయన నా భార్య లక్ష్మి అని సమాజానికి చాలా ప్రౌడ్గా చెప్పుకోవాలి. I love you Lakshmi అని తను మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించాలి. ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు అతనికి నేను సర్ప్రైజ్ ఇస్తాను, మన వారసుడు జున్ను అని. అప్పటిదాకా ఈ నిజాలు ఎవరికీ తెలియకూడదు మావయ్య గారు, నాకు మాట ఇవ్వండి అని మాట తీసుకుంది లక్ష్మి అని చెప్పేసి అరవిందకు నిజాలన్నీ చెప్పడంతో ఇక అరవింద మౌనంగా ఉండిపోతుంది.
అయితే ఇక దేవయాని మనీష వాళ్ళు మిత్ర నీకేం కాలేదు కదా అని అనగానే అప్పుడు మిత్ర ఒకే ఒకటి అంటూ ఉంటాడు. గండాలు ఆపదలు అన్నీ వచ్చినప్పుడు నన్ను కాపాడటానికి తన ప్రాణాన్ని సైతం పక్కన పెట్టేసేసి తన ప్రాణాన్ని పణంగా పెట్టి నన్ను కాపాడేది ఒకప్పుడు లక్ష్మి. ఈరోజు మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత అదే రిపీట్ అయ్యింది. నన్ను కాపాడడం కోసం సంయుక్త తనని తాను ప్రాణాన్ని సైతం పెట్టి నన్ను కాపాడింది. ఈరోజు నేను సంయుక్తను చూస్తుంటుంటే నాకు లక్ష్మీలానే అనిపిస్తుంది అని చెప్పేసేసి మిత్ర అంటూ ఉంటాడు. కాదు కాదు కాదు, తను లక్ష్మీలా అనిపించటం కాదు, ఎందుకనో తను నా భార్య లక్ష్మి అని అనిపిస్తుందమ్మా, లక్ష్మి అని అనిపిస్తుంది అని చెప్పేసేసి లోపల ఐసీలో ఉన్న సంయుక్తని చూసి తను నా భార్య లక్ష్మీలా అనిపిస్తుంది, నన్ను కాపాడేది లక్ష్మీనే అని చెప్పేసేసి మిత్ర వేరి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి మనీషాకు తను లక్ష్మి అని తెలిసిన మిత్ర మళ్ళీ ఎక్కడ ప్రేమ చూపిస్తాడని చెప్పేసేసి కమాన్ మిత్ర, తను మన లక్ష్మి అయితే కానీ కాదు, అయితే ఆంటీ వాళ్ళు కూడా ఇప్పటిదాకా తెలుసుకోకుండా ఉంటారా ఏంటి, తను కేవలం సంయుక్త శ్యామ్ మాత్రమే, తన బిజినెస్ పని మీద వచ్చింది, ఒక తన బిజినెస్ కొంత క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది, అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఎమోషనల్ అవటం కరెక్ట్ కాదు, అఫ్కోర్స్ నిన్ను కాపాడింది, కానీ నువ్వు తనను లక్ష్మి అనుకోవటం ఎమోషనల్ అయిపోవటం నాకు నచ్చటం లేదు అని చెప్పేసి మనీష్ అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అరవింద్ వాళ్ళు లక్ష్మి బాగుండాలని చెప్పేసేసి ఇక దీక్షితులు గారికి ఫోన్ చేయటం, హాస్పిటల్లోనే కర్పూర హారతులు చేతిలో ఇవ్వటంతో ఇక లక్ష్మి బాగుండాలి, నా కోడలు ఏమీ కాకూడదు, నా కోడలు బ్రతికే ఉందని ఈ రోజే కదా తెలిసింది, మళ్ళీ నీ దగ్గరికి ఎలా తీసుకోవాలనుకుంటున్నావు స్వామి అని చెప్పేసేసి దేవుడికి విన్నవిచ్చుకుంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ మనీషా దేవయాని వాళ్ళు అయితే వినేస్తారు. వినేసేసి అంటే అరవింద్ అక్కకు కూడా తెలుసు అనమాట, ఫ్యామిలీ ఫ్యామిలీ తెలిసి నాటకాలు ఆడుతున్నారు వీళ్ళందరూ కూడా అని దేవయాని మనీషా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అయితే ఆ పక్కనే కొంచెం దూరంలోనే మిత్ర ఉంటాడు. మిత్రను చూసేసి ఒక్కసారిగా మనీషా షాక్ అయిపోతుంది. అరవింద్ ఆంటీ మాటలను మిత్ర కూడా వినేశాడా ఆంటీ అని చెప్పేసి షాక్ అయిపోతుంది. మరి అరవింద దేవుడి దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటూ తన కోడలు లక్ష్మిని కాపాడమని వేడుకుంటున్న మాటలు మనీషా దేవయాని ఎలా విన్నారో మిత్ర కూడా అలానే విన్నాడా లేదా అన్నది మనం రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాం.